మహారాష్ట్రలోని ఠాణే జిల్లా బద్లాపూర్లోని ఓ పాఠశాలలో ఇద్దరు చిన్నారులపై లైంగిక దాడికి పాల్పడిన నిందితుడి ఎన్కౌంటర్ కేసులో దర్యాప్తు పారదర్శకంగా, నిష్పక్షపాతంగా జరగాలని బాంబే హైకోర్టు పేర్కొంది. పోలీసు అధికారి నుంచి పిస్టల్ లాక్కుని నిందితుడు కాల్పులకు పాల్పడ్డాడు అంటే నమ్మశక్యంగా లేదని పేర్కొంది. నిందితుడి తలపైనే ఎందుకు కాల్చారని, కాళ్లు చేతులపై తొలుత ఎందుకు కాల్పులు జరపలేదని ప్రశ్నించింది. ఈ కేసులో తదుపరి విచారణను అక్టోబర్ 3వ తేదీకి వాయిదా వేసింది. ఇది పోలీసులు జరిపిన నకిలీ ఎన్కౌంటర్ అని ఆరోపిస్తూ నిందితుడి తండ్రి హైకోర్టును ఆశ్రయించగా దీనిపై బాంబే హైకోర్టు విచారణ జరిగింది. నిందితుడు కాల్చిన ఆ 2 బుల్లెట్లు ఎక్కడ అంటూ పోలీసులను ప్రశ్నించింది. బద్లాపూర్ పాఠశాలలో చోటు చేసుకున్న లైంగిక వేధింపుల ఘటనకు సంబంధించి విచారణ జరుగుతున్న సమయంలోనే నిందితుడు అక్షయ్ సిందేపై అతడి మొదటి భార్య పెట్టిన కేసులో ప్రశ్నించేందుకు పోలీసులు సిద్ధమయ్యారు. ఇందులో భాగంగా తలోజా జైలుకు వెళ్లి అక్కడి నుంచి నిందితుడిని కారులో తీసుకుని బద్లాపూర్కు బయలుదేరారు. కారులో ఉన్న పోలీసు అధికారి వద్ద తుపాకీని లాక్కున్న అక్షయ్ వారిపై కాల్పులకు తెగబడ్డాడు. అప్రమత్తమైన మరో పోలీసు అధికారి నిందితుడిపై కాల్పులు జరిపాడు. ఈ ఘటనలో అక్షయ్తో పాటు పోలీసులు గాయపడ్డారు. తీవ్ర గాయాల పాలైన నిందితుడిని ఆసుపత్రికి తరలించగా అక్కడ ప్రాణాలు కోల్పోయినట్లు అధికారులు వెల్లడించారు.